Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటంటే ఫస్ట్ ఇక్కడ చికెన్ లవర్స్ కోసం అయితే ఈ చికెన్ రెసిపీ చాలా ఇష్టపడి తింటారు కూడా, అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే వీడియో చూసే ముందు ఇక్కడ మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నేను బెల్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మనము రెగ్యులర్గా చేసుకునే చికెన్ కబాబ్ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. స్టార్టర్ లాగా కానీ లేదు అంటే డ్రై ఐటెం లాగా ఎలా ఉన్నా కూడా చికెన్ కబాబ్ అనేది తింటూ ఉంటారు. అలాంటి చికెన్ కబాబే ఈరోజు నేను కొంచెం డిఫరెంట్గా రాజమండ్రి స్టైల్లో ఈరోజు మీకు ఈజీ మెథడ్లో నేను చేసి చూపిస్తున్నానండి. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా, జ్యూసీగా, సాఫ్ట్ సాఫ్ట్గా, క్రిస్పీగా చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడూ ఒకలాగే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేసి అయితే చూడండి, చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో అయితే చూపిస్తాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ చికెన్ కబాబ్ అనేది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనము ఈ చికెన్ కబాబు చాలా టైం అయితే కూడా పట్టదండి. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కబాబు కంటే ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుందండి. మనం సైడ్ డిష్గా నాన్ వెజ్ అనేది సైడ్ డిష్గా కూడా తింటూ ఉంటారు చాలామంది. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగుంది కదా చూసే వాళ్ళకి. మరి చేస్తే ఎలా ఉంటుంది అనేది నేను ఈరోజు మీకు ఈ వీడియో చూపిస్తానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఫస్ట్ ఇక్కడ దీనికి మసాలా అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలని ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి తీసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి మిక్సీ జారలో వేసుకునేసి అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకుంటున్నానండి. ఇలా ధనియాలు వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను.
ఇలా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొనేసి ఒక హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి అనేది ఉంటుంది కదండి, డ్రై మేతి, అది వేసుకుంటున్నానండి. అది లేకపోతే మీరు ఫ్రెష్గా ఉండే మెంతాకు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక రుచికి సరిపడా సాల్ట్ అండి, నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకునేసి మనం ఎంత కారం అనేది తింటామో దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఒక టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను రెడ్ చిల్లీ పౌడరు. మీకు మంచి కలర్ రావాలంటే ఎలాంటి కెమికల్ పౌడర్ వాడకుండా కాశ్మీరీ రెడ్ చిల్లీ కూడా యూస్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ నార్మల్ రెడ్ చిల్లీ పౌడర్ వాడుతున్నానండి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకునేసి వాటర్ లేకుండా ఇలా ఫైన్ పేస్ట్గా పట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. ఇలా హాఫ్ కేజీ చూడండి పీసెస్, అలాగే లెగ్ పీస్ కూడా తీసుకున్నాను. అలాగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్నాక మనము ఉప్పు కారం అన్నీ కూడా ఇందులోనే వేసాం కాబట్టి ఈ మసాలా పేస్ట్ అనేది వేసేసుకొని అలాగే ఒక ఫుల్ లెమన్ జ్యూస్ కూడా పిండేసి ఇందులో వేసుకోవాలి. అందులో ఆ తర్వాత ఇక్కడ ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోరు, 2 స్పూన్ల మైదా కూడా వేసుకునేసి 2 స్పూన్ల మైదా వేసుకునేసి ఎక్కడ ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి చేత్తో. ఇలా కలుపు చూడండి, ఇలా బాగా మంచిగా కలర్ అనేది న్యాచురల్ కలర్ అండి. మీకు ఒకవేళ మంచి కలర్ కూడా కావాలి కలర్ఫుల్గా అంటే మీరు మా ఆరెంజ్ రెడ్ కలర్ వస్తుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక 20 నుంచి 30 మినిట్స్ వరకు మ్యారినేషన్ చేసుకుంటే మనకు ఆ తినేటప్పుడు ఆ చికెన్ పీసెస్ జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి కాసేపు. ఆ తర్వాత చూడండి, మూత తీసాక మనకు ఈ చికెన్ అనేది మంచిగా సాఫ్ట్గా మ్యారినేషన్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ అనేది వేడి చేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే వేడెక్కిందా లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకున్నాక ఇప్పుడు చికెన్ పీసెస్ మీ ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి చికెన్ పీసెస్ అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుంటే మనకు మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు మాడిపోకుండా బాగా లోపలి వరకు చికెన్ లోపలి వరకు అనేది బాగా ఉడికి మనకి మంచి రుచి అనేది ఈ చికెన్ కబాబు మనకి బాగా రుచినిస్తుంది. ఇప్పుడు మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక, క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాకండి, ఇప్పుడు మనము బయటకు అనేది తీసేసుకోవాలి. చూడండి, చికెన్ కూడా బాగా మంచిగా వేగింది. ఇప్పుడైతే నేను ఇలా చూడండి, ఇలా చికెన్ అనేది ఇలా ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఇలా నేను చికెన్ అనేది బయటకు తీసి పెట్టేసుకుంటున్నానండి. మనము చికెన్ కబాబ్కి పెద్ద పెద్ద పీసులు అవసరం లేదండి, చిన్న చిన్న పీసులు ఉంటేనే మనకి తినడానికి కూడా బాగా వీలుగా ఉంటుందండి. ఇప్పుడు ఎక్సెస్ ఆయిల్ అంతా పోయాక ఈ చికెన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాము. ఇక్కడ నేను లెగ్ పీస్ కూడా తీసుకున్నానండి. ఈ లెగ్ పీస్ కూడా అలాగే బాగా చికెన్ లోపల వరకు ఉడికేలాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో వేపుకుంటూ ఉంటే చికెన్ మాడిపోకుండా బాగా లోపలి వరకు ఉడికి మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే చికెన్ కూడా మనకు బాగా ఈ లెగ్ పీస్ అనేది కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి చీలికలు అలాగే పచ్చి కరివేపాకు కూడా రెండు వేయించుకొనేసి పైన డెకరేషన్ కోసం వేసుకుంటున్నానండి. ఇలాగా చూడండి, మనకు చికెన్ కబాబ్ అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడూ ఒకేలాగా ఉండకూడదు, కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనుకునే వారికి ఇలా కూడా చేసి చూడండి. ఇంటికి వచ్చిన గెస్ట్లకు లేదంటే మనకి ఎప్పుడైనా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన నేను కొంచెం ఫ్రైడ్ కాజుతో జీడిపప్పును కూడా కొంచెం ఆయిల్లో అలా ఫ్రై చేసుకొని పెట్టేసుకొని పైన సన్నగా తరిగిన కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుంటే మనకు ఈ టేస్టీ టేస్టీ రాజమండ్రి స్టైల్లో చేసిన మసాలా చికెన్ కబాబ్ అండి రెడీ అయిపోయినట్టే. చూశారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంటుంది, అంత అంత బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. ఎందుకంటే నేను చేశాను మా ఇంట్లో మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ వాళ్ళందరూ చాలా బాగా ఇష్టపడ్డారు కాబట్టి నేను కూడా ఈ వీడియో, ఈ రెసిపీ అనేది మీకు కూడా షేర్ చేస్తున్నాను. చాలా సూపర్గా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి చికెన్ రెసిపీస్ అయితే నేను ఎక్కువగా మీకు వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. మరి మీరు కూడా బాగా చేసుకొని ఇలా చేసుకొని ఎంజాయ్ చేయండి మీ ఫ్యామిలీస్తో. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching my channel. Please subscribe. Me subscribe అనేది మాకు ఎంతో హెల్ప్ అవుతుందండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, వీడియోని షేర్ కూడా చేయండి. And thanks for watching.